అలాగే మన ప్రియతమ ప్రిన్సిపాల్ శ్రీమతి విజయరాణి గారిని.
మనకు ఉండాల్సిన అన్ని కూడా కట్టేవడం జరిగింది అప్పట్లో. పేరుకు మాత్రం బ్రహ్మాండంగా నాడు నేడు అన్నారు. ఆ నాడు నేడులో నాడు రంగులకు మాత్రమే పరిమితమై నేడు ఈరోజు నిజమైనటువంటి పథకాలతో చెప్పిన మాట తప్పకుండా మీ అందరికీ చేసేటువంటి అన్ని కార్యక్రమాల్లో ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉంది. దీంట్లో నేను మాట్లాడుతూ మీరు చూశారు, పథకం ఏదైతే డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం, మధ్యాహ్న భోజన బడి పథకం 2014-19లో కూడా మీకు అందరికీ జ్ఞాపకం ఉంటే ఇంటర్మీడియట్ ఏదైతే ఉందో కళాశాలకు సంబంధించి ఆ రోజు కూడా మిడ్ డే మీల్స్ నేను అసెంబ్లీలో కూడా మాట్లాడి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు గారి దృష్టి తీసుకుపోయి జూనియర్ కాలేజీలో ఉండే పిల్లలకు చాలా మటుకు ఇబ్బందులు ఉన్నాయి, వారికి మిడ్ డే మీల్స్ అవసరం అని చెప్పి మాట్లాడడం కూడా ఆ రోజు కూడా మనం మొదలుపెట్టి మళ్ళీ నేను చెప్పినట్టుగా ఎట్లా అయితే మైక్ కట్ అయిందో కరెంటు పోయి 5 ఏళ్ళు వారి అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు అన్నీ కట్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టి కరెంట్ వచ్చి మళ్ళీ మైక్ పట్టుకొని మాట్లాడేటప్పుడు మళ్ళీ నా మాట ఎట్లా బాగా వినపడతా ఉందో, ఈ రాష్ట్రంలో కూడా మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, మంత్రిగా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇక్కడ కూటమి అభ్యర్థిగా మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా జయనాగేశ్వరుడి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాలని మళ్ళీ మీకు చక్కని భోజనం మెను 6 రోజులు 6 రకాలుగా, అదేవిధంగా సెంట్రలైజ్డ్ కిచెన్తో ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలగకుండా రాష్ట్రంలోనే దాదాపు కొన్ని వేల స్కూల్స్కు, కాలేజెస్కు, అదేవిధంగా లక్షల మంది విద్యార్థినులకు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈరోజే లాంచింగ్ లోకేష్ బాబు గారు మంత్రివర్యుల చేతి మీదుగా జరగడం. నేను కూడా శాసనసభ్యుడిగా ఈరోజు విజయరాణి గారు ఈరోజు యాక్చువల్గా కొంచెం రివ్యూ మీటింగ్లో ఉంటే ఖచ్చితంగా రావాలంటే వారు చెప్పిన మాట వాస్తవం. ఈ కళాశాల అంటే